నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్న పద్నాలుగు మంది బాలికలకు కందుకూరు వరల్డ్ విజన్ ఆధ్వర్యంలో స్థానిక ఎంఈఓ కార్యాలయం వద్ద ఎంఈఓ కె సుబ్బారెడ్డి చేతుల మీదుగా పద్నాలుగు సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ పాఠశాలకు సుదూర ప్రాంతంలో ఉన్న విద్యార్థులు పాఠశాలకు వచ్చి చదువుకునేందుకు ఎదుర్కొంటున్న ఇబ్బందులను గమనించి వరల్డ్ విజన్ వారు వారి సైకిళ్లను ఇచ్చి వారి చదువుకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తున్నారని వారికి విద్యాశాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బాలికల ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు ద్వారకామాయి, వరల్డ్ విజన్ మేనేజర్ యాషియా, వరల్డ్ విజన్ సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అధికారిగా పనిచేస్తున్నాను. మరి కందుకూరు మండలంలోనే విద్యార్థులకు ఈరోజు పదహారు సైకిళ్ల పంపిణీ కార్యక్రమం వరల్డ్ విజన్ సంస్థ వారు కందుకూరు మండలం వారు ఏర్పాటు చేశారు. మరి వారు ఇప్పుడే కాకుండా గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా విద్యకు సంబంధించినటువంటి ఏ అవసరం ఉన్నా కూడా వారు విద్యార్థిని విద్యార్థులకు ఏర్పాటు చేస్తున్నారు. మరి ఇంతకుముందు పాఠశాలలకు బీరువాలు కానీ, ఆట వస్తువులు కానీ, అనేక రకమైనటువంటి విద్యార్థులకు నోట్స్ పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, అట్టలు కానీ అన్నీ అందజేసి ఉన్నారు. మరి దాంతోపాటు ఈ సంవత్సరం దాదాపుగా అరవై ఐదు సైకిళ్ళు సబ్ కలెక్టర్ మేడం గారి చేతుల మీదుగా, ఎండిఓ గారి చేతుల మీదుగా, మరి మా చేతుల మీదుగా మరి విద్యార్థిని విద్యార్థులకు అరవై సైకిళ్ళు ఈ సంవత్సరం పంపిణీ చేయడం జరిగింది. ఇంకా అది కాకుండా నిన్న విద్యా సంస్థకు అవసరమైనటువంటి కొన్ని విద్యా సంస్థల్లో కొన్ని పాఠశాలలకు మద్రాసు నుంచి జనరల్ మేనేజర్ గారు వచ్చి, వాళ్ళ యొక్క వరల్డ్ విజన్ సంస్థ జనరల్ మేనేజర్ గారు వచ్చి మరి పాఠశాల కూడా తనిఖీ చేసి వెళ్ళారు. వారికి అక్కడ ఏమేమి వసతి కావాలి, ఏమి కావాలి, ఏమి అందజేయాలనే ఉద్దేశంతో వారు కూడా చూసి వెళ్ళటం జరిగింది. మరి వారు కూడా తగిన సహాయం ఆ పాఠశాలకి ఏ అవస్థ అవసరమో అవి సహాయం చేస్తారని చెప్పి ఉన్నారు. మరి మన కందుకూరు మండలం తరఫున వరల్డ్ విజన్ సంస్థ వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు నా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.
కందుకూరు మండలంలో వరల్డ్ విజన్ ఇండియా పనిచేస్తూ ఉంది. ఆ బాలల విద్య మీద, బాలల ఆరోగ్యం మీద, బాలల రక్షణ మీద, అదేవిధంగా లైవ్లీహుడ్ మీద పనిచేయడం జరుగుతూ ఉంది. పిల్లల యొక్క చదువుని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో గత సెప్టెంబర్ నెలలోనూ ఈ నెలలోనూ ఒక ఎనభై సైకిల్స్ వరకు పిల్లలకి ఇవ్వటం జరిగింది. సో ఇవన్నీ కూడా దూర ప్రాంతాల నుంచి ఎవరైతే స్కూల్స్కి నడుచుకుంటూ వస్తూ ఉన్నారో వారి చదువుకి ఇబ్బంది కలిగి కలగకుండా ఉన్న ఉద్దేశంతో సైకిల్స్ ఇస్తూ ఉన్నాము. ఆ పిల్లలందరూ కూడా లోకల్ సంబంధించిన వాళ్ళు మున్సిపల్ మన హై స్కూల్లో చదువుకుంటా ఉన్నారు. వాళ్ళు ప్రతిరోజు ఆబ్సెంటీస్ లేకుండా రెగ్యులర్గా స్కూల్కి రావాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా వాళ్ళు బాగా చదువుకోవాలని, చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళ చదువు ఆగిపోకూడదనే ఉద్దేశంతో ఇవ్వటం జరుగుతూ ఉంది. దీనికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా సహాయం చేస్తూ ఉన్నారు, కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. అందుని బట్టి వాళ్ళకి వరల్డ్ విజన్ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పత్రికా మిత్రులందరికీ కూడా వరల్డ్ విజన్ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ ఈ సమయాన్ని ముగిస్తా ఉన్నాను.
గర్ల్స్ కందుకూరు త్రీ ఇయర్స్ నుంచి హెచ్ఎంగా వర్క్ చేస్తున్నాను. సో నేను వచ్చిన దగ్గర నుంచి వరల్డ్ విజన్ వాళ్ళు సో మా స్కూల్కి కావాల్సినటువంటి బీరువాలు కానీ, అలాగే కంప్యూటర్స్ కానీ, పిల్లలకి కావాల్సిన స్టడీ మెటీరియల్స్ కానీ, అలాగే టూ ఇయర్స్ నుంచి పిల్లలకి గతంలో పద్నాలుగు మంది పిల్లలకి, అలాగే ఇయర్ ఫోర్టీన్ సైకిల్ ఇవ్వటం వల్ల పిల్లలు ఆ సైకిల్ ఉపయోగించుకొని చక్కగా వీళ్ళు చదువుకోవటానికి కావాల్సిన సహాయం చేసిన వరల్డ్ విజన్ వాళ్ళకి మా స్కూల్ తరఫున ప్రత్యేక.
My name is Maheshwari. I'm studying eighth class. I'm school Z P H S Girls High School. నేను ఒక కిలోమీటర్ నుంచి వస్తున్నాను. వరల్డ్ విజన్ నాకు ఈ సైకిల్ ఇచ్చి చాలా హెల్ప్ చేసింది. Thank you World Vision.
చెప్పాలా?
చెప్పు.
హాయ్, నా పేరు అక్షయ. నేను seventh class
section
C section. మాది పోతురాజుమిట్ట. ఒక కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ వస్తాము. వరల్డ్ విజన్ మా బాధను చూసి సైకిల్ ఇచ్చారు.
World vision.
Thank you World Vision.
Hi, నా పేరు బిందు. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మాది పోతురాజుమెట్ట. నేను రోజు నడుచుకుంటూ వస్తున్నాను. నా బాధ అర్థం చేసుకుని వరల్డ్ విజన్ వాళ్ళు నాకు సైకిల్ ఇచ్చారు. Thank you World Vision.